అందరికీ నమస్కారం అండి. దేశం కోసం ధర్మం కోసం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు బెట్టింగ్ apps వల్ల మన దేశానికి జరిగే నష్టం గురించి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంచనా ప్రకారం సంవత్సరానికి సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు మన దేశం దాటి, మన దేశ బోర్డర్ దాటి విదేశీయుల చేతుల్లోకి వెళ్తున్నట్లుగా అంచనా. దీనిపై ఈడీ విచారణ జరుపుతుంది. పైగా ఈ సంపద మొత్తం దాదాపు మన శత్రువుల చేతుల్లోకి వెళ్తున్నట్లుగా ఒక జాతీయ భద్రతా నివేదిక ప్రకటించింది. దీని ప్రకారం మనం తెలిసి తెలియక ఆడడం వల్ల జరిగే లాస్ని మనం అర్థం చేసుకొని మన దేశానికి మనం మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు జరగకుండా ఉండాలంటే దయచేసి ఎవరు బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దండి. పైగా ఈ బెట్టింగ్ యాప్ల కారణంగా నాకు తెలిసిన నా మిత్రుల్లోనే కొంతమంది తమ భూములు, ఆస్తులు అమ్ముకొని ఆ బెట్టింగ్ ద్వారా కోల్పోయిన లక్షలాది రూపాయలను పూరించడానికి తమ ఆస్తులను అమ్ముకున్నారు. మరికొంతమంది ఆత్మహత్య చేసుకున్నారు. మరికొంతమంది వాళ్ళ శరీర అవయవాలు, కిడ్నీలు లాంటివి అమ్ముకొని అప్పులు తీర్చుకునే దుస్థితి ఏర్పడింది. దయచేసి ఎవరు బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దండి. జై హింద్, జై శ్రీరామ్. మన వాళ్ళు బెట్టింగ్ యాప్లో ఒక 1000 ఎట్టాను, ఇంకో 1000 వస్తుంది, లేకపోతే 5000 ఎట్టాను, 5000 వచ్చింది అని రెండు మూడు సార్లు వచ్చి కానీ ఇంకా వాళ్ళు దానికి బానిస అయిపోతారు. కానీ తర్వాత వాళ్ళు తెలివిగా ఈ డబ్బులు మొత్తం మన దగ్గర నుంచి దానికి బానిస చేసుకొని మొత్తం డబ్బులన్నీ లూటీ చేస్తారు. దయచేసి ఇప్పుడు ఐపీఎల్ మళ్ళీ వచ్చింది, ఐపీఎల్ బెట్టింగ్లు దయచేసి ఎవరు చేయొద్దు. అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని పోషించుంటారు. దయచేసి బెట్టింగ్ యాప్ల జోలికి పోవద్దు. మన దేశానికి మంచి చేసే ఉద్దేశంతో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దయచేసి అందరూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.